హాయ్ అండి, వీడియోలో మూడు బ్లౌజులని ఒకేసారి ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ ఒకదాని మీద ఒకటి ఇలాగా పెట్టేసేసి ఐరన్ చేస్తే అవి కదలకుండా ఉంటాయి అన్నమాట. నేను ఇక్కడ ఐరన్ చేసేసి ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసేసి కింద ఎగుడు దిగుడు ఉంటే ఒక లైన్ డ్రా చేశాను అనమాట స్కేల్తో. ఇప్పుడు ఇలా ఆది బ్లౌజ్ని ఇలా రివర్స్లో పెట్టేయాలండి. ఇలా అయితే మీకు ఈజీగా బ్లౌజ్ కటింగ్ వచ్చేస్తుంది. ఏమీ రాని వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలాగా రివర్స్లో పెట్టేసేసి ఎక్కడా కూడా ముడతలు లేకుండా, ఒకసారి ఇది కనుక ముడతలు ఉంటే దీన్ని కూడా ఒకసారి ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకుంటే మీకు యాజ్ it is ఆది బ్లౌజ్ ప్రకారమే వచ్చేస్తుంది. మీకు బ్లౌజ్ అనేది ఇలాగా ఖర్చులతో సహా ఇలా డ్రా చేసేసుకోండి. ఇక్కడ నేను టేప్తో కొలవటం కానీ ఏమీ చెయ్యను ఈ బ్లౌజ్ని. ఇలా కనుక కుడితే ప్రతిసారి మీకే ఇస్తారు. ఇప్పుడు నాకు ఇస్తున్నారు కాబట్టి నేను నాకున్న ఎక్స్పీరియన్స్ మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఇక్కడ షోల్డర్ దగ్గర కానీ ఖర్చుతో సహా మొత్తము కూడా ఇలాగా డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఎంత మార్క్ చేసుకోవాలి, ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ మొత్తము కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. వీడియోలు చూపిస్తున్నట్టు నెక్ కానీ ఏదైనా సరే. ఇక్కడ నేను హైటును షోల్డర్ కోసం నేను టేప్ మెజర్మెంట్ తీసుకుంటానండి. అలానే చెస్ట్ లూజు అలా ఏమి తీసుకోను. ఇక్కడ గీసేసుకున్న తర్వాత దీని హైట్ వచ్చేసేసి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉండేటట్టు చూసుకుంటాను అనమాట. నెక్ మొత్తం దీని ప్రకారం గీసేసాను. ఇక్కడ నాకు షోల్డర్ వచ్చేసేసి సిక్స్ ఇంచెస్ ఇదిగోండి కరెక్ట్గా ఉంది, చూస్తున్నారు కదా. షోల్డర్ వచ్చి సిక్స్ ఇంచెస్, నాకు six five and half inches ఈ మధ్యలోనే ఉండాలి షోల్డర్ కొలత అనేది. ఇక్కడ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్. చూడండి, ఆది బ్లౌజ్తో కట్ చేసిన కొలతలు ఏమాత్రం అటు ఇటు కాకుండా కరెక్ట్గా వచ్చినాయి. ఇప్పుడు ఆర్మ్ హోల్ కూడా సేమ్ ఆది బ్లౌజ్ ప్రకారం ఇలా కట్ చేసేసుకోవచ్చు, ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు ట్రై చేయండి నార్మల్ బ్లౌజ్తో. నేను ఈ విధంగా ఒకేసారి ఈ మూడు బ్లౌజులు పెట్టేసేసి కట్ చేసేస్తాను అనమాట. అలాగే స్టిచ్చింగ్ పాయింట్స్ కూడా మార్క్ చేసేసాను. మార్క్ చేసేసి కట్ చేసుకోవాలి. ఇక్కడ ఆ పార్టు బ్యాక్ పార్ట్ అయిపోయింది కాబట్టి ఇటు సైడ్ ఏమో హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కూడా సేమ్ యాజ్ it is కింద ఎగుడు దిగుడు లేకుండా ఒక ఒక లైన్ అయితే వేసేసుకొని కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్స్ ఫోల్డ్ చేశానండి. ఫోల్డ్ చేశాను కాబట్టి కొంచెం కటింగ్ కష్టంగా ఉంది, సిక్స్ లేయర్స్ వచ్చేసినాయి కాబట్టి. ఇప్పుడు దీని ప్రకారము ఈ విధంగా పెట్టేసేసుకోవాలి. కొంచెం పైకే పెట్టాను, ఖర్చులో క్లాత్ వెళ్తుంది. అందులో ఈ నార్మల్ బ్లౌజులు ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదా హెమ్మింగ్ కోసం, అందుకని చెప్పేసి కొంచెం పైకే పెడుతున్నాను. ఇప్పుడేమో ఇది కూడా షోల్డర్ దగ్గర ఖర్చుతో సహా నేను మార్క్ చేస్తున్నాను.
ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీగా నార్మల్ బ్లౌజెస్ని ఇలా ఒకేసారి నాలుగైదు టెన్ వరకు కట్ చేసుకోవచ్చు, కత్తెర కొంచెం పదునుగా బలంగా ఉంటే. సో ఇక్కడ కొంచెం అతుకులు అనేది పడాలి, కొంచెమే కాబట్టి నేను నాలుగు పొర నాలుగు పొరల మీద వేసేసాను అనమాట. ఇదిగోండి కరెక్ట్గా ఖర్చులోకి కొంచెమే క్లాత్ అనేది పడుతుంది. ఇప్పుడు ఇటు సైడ్ ఇలా తిప్పేసేసి ఇటు రౌండ్ రౌండ్ కూడా దీని ప్రకారమే గీసేసుకోవచ్చు. మనం ఏమీ స్కేల్ యూస్ చేయవసరం లేదు, రౌండ్ స్కేల్ అని అదని ఇదని. నేను రౌండ్ ఏమి యూస్ చేయకుండా ఆది బ్లౌజ్తోనే ఈ విధంగా మార్క్ చేసేస్తాను అనమాట. ఇదైతే ఫ్రంట్ పార్ట్ లోతు ఉంటుంది కదా, అందుకని ఈ షేప్ వచ్చింది. అదే బ్యాక్ పార్ట్ అయితే ఇప్పుడు బ్యాక్ సైడ్ ఇలా పెట్టుకొని మనం ఇలా మార్క్ చేసుకోవచ్చు. దీనికి దీనికి డిఫరెన్స్ ఎంత వస్తుందో చూడండి. ఫ్రంట్ పార్ట్కి బాగా లోతు తీశారు ఈ బ్లౌజ్కి. సో చూడండి ఎంత తేడా వస్తుందో. ఇప్పుడు ఇటు సైడ్ ఇలాగా మంచిగా ఎక్కడ వరకు కావాలో అక్కడ వరకు ఈ విధంగా ఖర్చుల దగ్గర నుంచి ఇలా పెట్టుకొని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూడండి ఎంత వెడల్పు వచ్చిందో, లోతు వచ్చిందో. ఈ విధంగా మార్క్ చేసేసుకోవటమే. హ్యాండ్స్ అయితే దీని ప్రకారం కట్ చేసేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ని ఈ విధంగా వేసేసుకొని క్రాస్గా ఒక టూ ఇంచెస్ పైకి ఫోల్డ్ చేసి ఇలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్ వచ్చేసేసి మనకి ఆది బ్లౌజ్కి ఎంత పొడవు పెట్టారో చూసుకొని ఆది బ్లౌజ్ ప్రకారం మార్క్ చేసుకోవాలి. ఇంకా చుట్టూ యాస్టీస్ దీని ప్రకారం మార్క్ చేసేసుకోవాలి. షోల్డర్ కానీ కింద షేప్ బెల్ట్ కానీ ఇటు సైడ్ కానీ మొత్తం అంతాను. షేప్ షేప్ బెల్ట్కి వేరే క్లాత్ అనుకోండి. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ నుంచి ఒక లైన్ పైకి డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో కొలుస్తున్నాను చూడండి. యాస్టీస్ దీని ప్రకారం మార్క్ చేసేసుకోవాలి. ఒక్క హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకొని ఇటు లోతు దగ్గర నుంచి ఇటు సైడ్కి ఇలాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకోవాలి అంతేను. అన్ ఇప్పుడు ఫ్రంట్ ఇలా గీసేసుకో గీసేసుకుంటే ఫ్రంట్ నెక్ అయిపోయింది. మెయిన్ డార్స్ కోసం షోల్డర్ మిడ్ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా ఇలా లాగకూడదు, సాగదీయకూడదు, ఇలా మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వరకు ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి టూ అండ్ హాఫ్ ఇంచెస్, అక్కడి నుంచి అక్కడికి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇది మెయిన్ టక్స్ అనమాట. ఇటు నుంచి పైకి, ఇటు నుంచి వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకొని ఇటు నుంచి ఇలా పైకి మార్క్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకొని లోతు మార్క్ చేసుకోవాలి. ఇది మటుకు మర్చిపోకూడదు. హ్యాండ్స్ మార్క్ చేసుకోవాలనే ఫ్రంట్ పార్ట్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ కూడా ఆది బ్లౌజ్ ప్రకారమే ఇక్కడ ఇలాగా పెట్టేసేసి గీసేసాను అనమాట. మీకు ఒకసారి మళ్ళీ పెట్టి చూపిస్తున్నాను ఎలా గీసాను అనేది. ఇలా సేమ్ యాస్టీస్ ఒకేసారి నేను ఇన్ని బ్లౌజులు అయితే కట్ చేసేసాను అనమాట. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ అయితే ఇవ్వండి.
చూడండి, అన్నీ ఒకేసారి కట్ చేసేసి ఇలా ఏటి కాట్లకి సపరేట్ చేసేసుకోవటమే. ఈ మిగిలిన క్లాత్తో ఇంకా ఉక్స్ పట్టి, కాజా పట్టి, మెడ ముక్కలు, నడుం పట్టి ఇవి కూడా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ మెయిన్ మనకి కావాల్సినవి మాత్రమే కట్ చేసి మీకు చూపించాను. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, అలానే హ్యాండ్స్, షేప్ బెల్ట్. అంతేనండి. వీడియో మీకు కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.